హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel. Nenu Mee Shivani. So ఈరోజు అయితే మా అపార్ట్మెంట్లో కింద గణేషుని పెట్టిరన్నమాట. సో అక్కడ పూజ జరుగుతుంది ఇప్పుడు. అది వీళ్ళు లాస్ట్ ఇయర్ నీ డ్రెస్ బాగుంది, నైస్ డ్రెస్.
Thanks.
చిన్న నీది కూడా అబ్బు బ్లూ పింక్ నైస్ డ్రెస్సెస్. మరి నా డ్రెస్
బాగుంది.
Thank you. సరే కిందనైతే పూజ జరుగుతుంది, వెళ్ళి చూద్దాం.
పందులైతే వచ్చేసారు.
వచ్చేసిరా?
వచ్చేసారు.
సో పంతులు కూడా వచ్చిరంట, వెళ్ళి చూసొద్దాం పూజ ఎలా జరుగుతుంది ఏం కదా అని. మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది, మీరు చూసేయాలి అంతే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా గైస్? ఓకే లాస్ట్ చెప్పు, let's go to ground floor.
Okay, let's go to ground floor.
Bye చెప్పు నాని చిన్న.
Bye bye.
అయ్యా okay guys, let's go. Wow Satviki hi.
Hi guys, thank you.
చాలా బాగా రెడీ అయినావు, నువ్వే రెడీ అయినావా?
Half saree అయితే అక్క కట్టింది.
అంటే ఓని మాత్రమే నేను వేసిన, మొత్తం రెడీ అవ్వడం అయితే నువ్వే కదా. అట్లా రెడీ అవ్వాలి, నాకు ఇష్టం అట్లా రెడీ అవ్వడం. Nice looking.
Thank you.
Just looking like
Pink pink, ఇద్దరు పింక్, మేమిద్దరం బ్లూ.
మరి కొట్టి ఇప్పుడైతే మేము కిందికైతే వెళ్ళబోతున్నాం, చూసేసండి.
Let's go to ground floor.
Yeah, celebrations are started.
ఓకేనా, bye. చూడండి మంచిగా పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది ఇక్కడ. డెకరేషన్ అయితే సూపర్ చేసిర్రు, పిల్లలు పెద్దలు అందరు కలిసి చేసిర్రు, చాలా బాగుంది. చూడండి మా వినాయకుడిని మేమైతే మట్టి గణపతిని తెచ్చినాము. సో చాలా బాగుంది గణపతి అయితే, ప్లజెంట్గా ఉంది, చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. ఇప్పుడైతే కొంచెం డెకరేషన్ అనేది చేస్తుండ్రు గణపతికి, అంటే పంచగట్టడం, కండువా కప్పడం అది ఇది చేస్తుర్రు. ఇప్పుడే వచ్చిర్రు పూజారి. సో ఇప్పుడైతే ఆ ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. సో అందరు ఆడుకుంటుర్రు ఇక్కడ. చూడండి అక్కడ పూజ
Hi guys.
అక్కడ పూజ అవుతుంటే మీరేం చేస్తారు?
Please do subscribe. Hi, please do subscribe to Shivani అక్క channel.
Please do subscribe, it's me Satviki YouTube channel. ఏమైంది చిన్ను?
పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అవుతుందని చెప్పగానే అందరు వచ్చి కూర్చున్నారు, పిల్లలు కూడా వచ్చి అందరు కూర్చున్నారు. నాకైతే అపార్ట్మెంట్లో వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అండి, లక్ష్మి అక్క, పావని అక్క. హాయ్ అని చెప్పింది. సో చూడండి, గణపతికి పంచ కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇగో వచ్చేసినాం పైకి, మధ్యలోనే వచ్చేసినాం. ఎందుకంటే దీనికి డ్రెస్ గుచ్చుకుంటుందంట, ఇబ్బంది అవుతుందంట మేడంకి. డ్రెస్ చేంజ్ చేసి తీసుకొని పోతా. ఇక ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు ఒకటి? సో డ్రెస్ అయితే చేంజ్ చేసి మళ్ళీ కిందికి తీసుకెళ్తా ఇక. Stay tune. చూడండి, డ్రెస్ చేంజ్ చేసుకుంది, అయిపోయింది. హాయ్ చెప్పు నాని కుట్టి, హాయ్ చెప్పు. అబ్బో హాయ్ చెప్పింది, వినిపించిందా మీకు? మంచి చెప్పు చేది. Hi, so cute Nani, come. Hi అంట, హాయ్ హాయ్. రా ఇట్రా దా. పోదాం మనం కిందికి పోదాం దా, కిందికి వెళ్దాం, కిందికి వెళ్దాం. అక్క ఉంది కదా కిందనే కదా కుట్టి, అక్క కిందనే ఉంది, అందరు కిందనే ఉన్నారు, మనమే వచ్చినాం పైకి. రా మనం కిందికి వెళ్దాం దా కుట్టి పాప, దా కిందికి వెళ్దాం నానా, రా రా రా. కుట్టిని తీసుకొని మళ్ళీ నేను కిందికి వచ్చేసిన. పూజ జరుగుతుంది ఇంకా.